అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈ రోజు నా అంశం తండ్రి తన సంతానానికి ఇచ్చే విద్య, విద్య బుద్ధులు, సంస్కారం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలిపారు, తండ్రి తన సంతానానికి ఇచ్చే ఉత్తమమైన బహుమానం విద్య మరియు శిక్షణ, మంచి సంస్కారం. అయితే చాలామంది ఏంటంటే, నా కొడుకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, నా కొడుకు సెకండ్ ర్యాంక్ రావాలి, నా కొడుకు డిస్టిక్ లెవెల్లో పాస్ కావాలి అని కోరుకుంటున్నారు తప్ప, నా కొడుకుకు ఎదుటి వ్యక్తితోని మాట్లాడే విధానం కానీ, మంచి పద్ధతులు కానీ, మంచి నడవడికడు కానీ ఎవరు కానీ చెప్పరు. అంటే కొంతమంది అనుకోవచ్చు, అవునండి కేవలము మంచి ఇస్లాం గురించి, ఖురాను మరియు హదీసుల గురించి, ప్రవక్త వారి గురించి చెప్తే ఇహాలోక జీవితం పరిస్థితి ఏమిటి అని చాలామంది ప్రశ్నిస్తారు. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, దునియా ఏదైతే బతుకు తెరువు కోసం తను చదువుకొని తర్వాత ఏదైతే ఇస్లాం మనకు ఏ విధంగా నడిచే పరిస్థితి మనకు నేర్పిందో అదేవిధంగా మనం ఖచ్చితంగా నడపాలి. అయితే చాలా వరకు చాలామంది చూసే పరిస్థితి ఏంటంటే, ఇస్లాంకు దూరంగా ఉండి కేవలం చదువు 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 అని తన సంతానం మీద ప్రెజర్ పెట్టి ఇతను చెయ్యంది, తండ్రి చెయ్యంది కొడుకు మీద రుద్దడం అనేది మనం ఈరోజు సమాజంలో చూసుకుంటున్నాం. అంటే నేను పోలీస్ అవుదాం అనుకున్నాను, నేను అవ్వలేదు కదా, నువ్వు అవ్వడం. అయితే కొడుకు మైండ్లో, అంటే కొడుకు వ్యక్తిగతంలో కొడుకు ఆలోచన ఏ విధంగా ఉండేది అనేది ఆ తండ్రి ఆలోచించట్లేదు. అంటే విపరీతమైన ప్రెజర్ పెడితే ఆ ప్రెజర్కి ఆ బాలుడు కానీ, ఎవరైతే యువతి కానీ, ఎవరైతే ఆ స్త్రీలు కానీ ఉన్నారో వాళ్ళు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా మనం నేటి సమాజంలో చూసుకుంటున్నాం. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, ఇస్లాం యొక్క తరబియత్ ఉన్న వ్యక్తి ఇస్లాము మరియు దీన్ దునియాదారి ఖచ్చితంగా దాన్ని ఈక్వల్ టు బ్యాలెన్స్ చేసుకుంటాడు. ఎందుకంటే ఏదైతే పని చేస్తామో అది కానూనుకు అంటే ఇస్లాంకు విరుద్ధంగా ఉందా లేదా అని తూచా తప్పకుండా దాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుంటూ వ్యక్తి చేసుకుంటాడు, కొడుకు కానీ బిడ్డ కానీ. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే సోదరులారా, ఖచ్చితంగా సంతానానికి ఇస్లాం యొక్క విద్య ఖచ్చితంగా ఇవ్వండి. ఎలా అయితే దునియా మీద మనం ప్రాపంచికలం మనం బతకాలనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం చేయాలి. ముఖ్యంగా కొడుకుకు మనం ఎన్ని ఇచ్చినా, ఎంత ఆస్తిపాస్తులు ఇచ్చినా సంస్కారం మాత్రం ఇవ్వకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది. మనం ఏదైనా ఆట వస్తువు ఇస్తే ఇవ్వకపోతే కొద్దిసేపు మాత్రమే ఏడుస్తాడు. కానీ ఒకవేళ సంస్కారం ఇవ్వకపోతే మాత్రం లైఫ్ లాంగ్ నిన్ను ఏడిపిస్తుంటాడు, అతను ఏడుస్తాడు. సోదరులారా, నేను ముఖ్యంగా చెప్పే విషయం, ఎవరైతే పిల్లలకు తల్లిదండ్రులు ఇవ్వాల్సిన మంచి విద్యాబుద్ధులు, మంచి శిక్షణ ఇవ్వాలి, అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా ప్రతి ఒక్క సంతానానికి ఇస్లాం యొక్క పద్ధతులు, ఇస్లాం యొక్క నడవడిక, ప్రవక్త వారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత విధానాలు నేర్చుకొని ఇతరులకు చెప్పే భాగ్యం మాకందరికీ ఇవ్వుగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.